ఈటళ్ల రాజేందర్ మేడ్చల్ జిల్లా శామీర్పేట్లోని తన నివాసంలో ఎకో ఫ్రెండ్లీ గణపతి నిమజ్జన వాహనాన్ని జెండా ఊపి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు ప్రజలందరూ మట్టి గణపతులను ప్రతిష్టించాలని పర్యావరణాన్ని రక్షించాలని పిలుపునిచ్చారు తెలంగాణ పండుగలు ప్రకృతిని పూజించేటువంటి పండుగలు అక్క పండుగ సందర్భంగా అన్ని రకాల నూట ఒక్క రకాల పూలను తీసుకొచ్చి పూజించుకుంటాం తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రకృతిని పూజించే పండుగలు ఉంటాయో ఏ ప్రకృతి మీద ఆధారపడి జీవిస్తాము సాంప్రదాయాలని పండుగలని విశ్వాసాన్ని కాపాడుకునే దాంట్లో కూడా మన ప్రకృతిని కాపాడుకునేటువంటి కాన్సెప్ట్లో భాగంగా మట్టి వినాయకులని మట్టి వినాయకులు అనేక స్వచ్ఛంద సంస్థలు సమాజ హితానికి కోరే వాళ్ళు వ్యాక్ పంపిణీ చేస్తూ ఉన్నారు ఈ మట్టి గణపతుల నిమజ్జనం కూడా పోయేసుడు